హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి మనకు మిరపలో చాలా మంది రైతు సోదరులు కామెంట్స్ పెట్టడం జరుగుతుంది మిత్రులారా. ఇది Adama కంపెనీ వాళ్ళది ట్రాసిడ్ అనమాట. ఈ ట్రాసిడ్ దాంతోపాటు డెలిగేట్ని ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని చెప్పి అడుగుతున్నారు. దాంతోపాటు మనం మిరపలో వచ్చేసి గ్రోతింగ్ ఆగిపోయింది, మంచి ఫ్లవరింగ్ రావాలి, క్రాప్ సెట్ చేసుకోవాలంటే ఈ రెండు మందులు ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి ఏంటనేది ఇన్ఫర్మేషన్ అనేది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు ఇవ్వడం జరుగుతుంది మిత్రులారా. ఈ వీడియో అందరూ కూడా చివరి దాకా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి మిత్రులారా. మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేది చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది. మనకు మిరపలో వచ్చేసి డెలిగేట్ కానీ ట్రాసిడ్ కానీ ఎప్పుడు స్ప్రే చేసుకోవాలంటే మనకి మిరపలో వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్ అంటే మనకి పూతలు కనుక స్టార్ట్ అవుతున్నాయి అన్న స్టేజ్లో కనుక మన ఇంతకుముందు డవాగ్రో సైన్స్ వాళ్ళు డెలిగేట్ని మార్కెటింగ్ చేసేవాళ్ళు మిత్రులారా. ఇప్పుడు క్రోటియో వాళ్ళు మార్కెటింగ్ చేస్తున్నారు అనమాట. ఈ డెలిగేట్లో ఉన్న టెక్నికల్ చూసుకున్నట్లయితే స్పైనటోరియం వచ్చేసి మనకి 11.9 SC ఫార్ములేషన్లో ఉంటుంది మిత్రులారా. ఈ డెలిగేట్ని వచ్చేసి మనం ప్రతి ఎకరానికి వచ్చేసి 180 ml ఖచ్చితంగా కూడా స్ప్రే చేయాలి మిత్రులారా. ఇవి ఖచ్చితంగా కూడా మనకి ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఆ ఫ్లవరింగ్ అంతా కూడా మనకి కాయగా మారడంతో పాటు ఇది ఎఫెక్టివ్గా తామర పురుగు మీద ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా పురుగు మీద కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది మిత్రులారా. దీనికి కాంబినేషను వచ్చేసి మనం పెగాసస్ మిత్రులారా, సింజెంటా కంపెనీ వాళ్ళది పెగాసస్ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. ఎందుకంటే డెలిగేట్తో మనకి తామర పురుగు మీద పనిచేస్తుంది, పురుగు మీద పనిచేస్తుంది. కాబట్టి దీని కాంబినేషన్ వచ్చేసి మనకు దోమ కాంబినేషన్లో వేసుకున్నట్లయితే మనకేంటంటే ఈ పెగాసస్లో వచ్చేసి డైఫెన్సురాన్ వచ్చేసి 50% మనకి వెట్టబుల్ పౌడర్ రూపంలో ఉంటుంది. కాబట్టి ఇవి రెండు కలిపి మనం కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మీకు దోమను నివారించుకోవచ్చు, తామర పురుగును నివారించుకోవచ్చు, పచ్చ పురుగును నివారించుకోవచ్చు. అంతేకాకుండా ఈ డెలిగేట్ స్ప్రే చేయడం వల్ల ఏంటంటే దీని ప్రభావం అనేది ఎక్కువ రోజులు మన పంట మీద ఉండేసి మన మిరప పంటను కాపాడడంతో పాటు మనకు మంచి గ్రోతింగ్ రావడము, మొక్క గ్రీనిష్నెస్ రావడం, మొక్క మెత్తదనం రావడానికి కూడా ఉపయోగపడుతుంది మిత్రులారా. దీనికి ఇంకొకటి మనకి ఫ్లవరింగ్ కొంచెం ఫ్లవరింగ్ లేదు, కొంచెం క్రాప్ సెట్ అవ్వాలనుకున్న రైతులు దీనిని క్రాప్ మ్యాక్స్ అనమాట, క్రోటియో వాళ్ళదే క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. క్రాప్ మ్యాక్స్ వచ్చేసి మనకి మిరప మొక్కలు పెద్ద స్టేజ్లో ఉన్నట్లయితే లీటర్ 3 ఎకరాల దాకా స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. మొక్కలు చిన్నగా ఉన్న స్టేజ్లో అయితే కనుక లీటర్ 4 ఎకరాల దాకా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి ఈ విధంగా వచ్చేసి ఒక స్ప్రే పడాలన్నమాట డెలిగేటు, దాంతోపాటు పెగాసస్, క్రాప్ మ్యాక్స్. ఒకవేళ మీ క్రాప్ మ్యాక్స్ ఏమన్నా ఇంతకు ముందు స్ప్రే చేసిన రైతులు అయితే కనుక దీన్ని మనం మ్యారినో కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలన్నమాట. ఏరిస్ కంపెనీ వాళ్ళది మ్యారినో అని చెప్పేసి మనకు అందుబాటులో ఉంటాయి మిత్రులారా. దీని లోపల అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి అనమాట. మనకి జింక్ కానీ, బోరాన్ కానీ, ఇట్లా కాపర్ కానీ మొక్కకు కావాల్సిన అన్ని రకాల మైక్రో న్యూట్రియన్స్ అనేవి లిక్విడ్ ఫామ్ లో తీసుకురావడం జరిగింది మిత్రులారా. ఏరిస్ కంపెనీ వాళ్ళది మ్యారినో అనమాట. ఇది ఎకరానికి వచ్చేసి మొక్కలు పెద్ద స్టేజ్లో ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా 500 ml మనం డోసు గనక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. డెలిగేట్, పెగాసస్, మ్యారినో స్ప్రే చేసుకోండి. మీకు మ్యారినో ఒకవేళ అందుబాటులో లేకపోతే కనుక క్రోటో వాళ్ళది క్రాప్ మ్యాక్స్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ట్రాసిడ్ అనమాట. ఈ ట్రాసిడ్ని ఎప్పుడు స్ప్రే చేసుకోవాలని అడుగుతున్నారు. ఈ ట్రాసిడ్లో కూడా ఉండే టెక్నికల్, డెలిగేట్లో ఉండే టెక్నికల్, దాంతోపాటు పెగాసస్లో ఉండే టెక్నికల్ అనమాట. ఇవి రెండు టెక్నికల్స్ తీసుకొని కొంచెం పర్సంటేజ్ తగ్గించి తీసుకొచ్చారన్నమాట. అంటే మనకి డెలిగేట్లో వచ్చేసి 11.9 ఉంటుంది, మనకి ట్రాసిడ్లో వచ్చేసి కొంచెం తక్కువ 5%లో తీసుకొచ్చారు. డైఫెన్చురాన్ వచ్చేసి 40%లో మనకి ట్రాసిడ్లో ఉంటుంది మిత్రులారా. రెండు ఒకటే అనమాట. రెండిట్లో ఏదన్నా మనం ఒకటి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది అనమాట. మీకు ఏదన్నా ఒకటి స్ప్రే చేసాము, మళ్ళీ మనం క్రాప్ ఒక 20 డేస్ తర్వాత కూడా మళ్ళీ ఇంకొకటి కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట. కాబట్టి మీకు ట్రాసిడ్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి 300 ml మనం ట్రాసిడ్ని కనుక స్ప్రే చేసుకుంటే అదామా వాళ్ళది మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఈ ట్రాసిడ్లో మనకి స్పైనటోరియం, దాంతోపాటు డైఫన్చురాను, ఈ రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి అనమాట. మనకి తామర పురుగు మీద పనిచేస్తుంది, పురుగు మీద పనిచేస్తుంది, దోమ మీద పనిచేస్తుంది. పై ముడుతున్నట్లయితే ఎఫెక్టివ్గా పనిచేసి మనకి మంచి రిజల్ట్స్ అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. కాబట్టి డెలిగేట్లు కాంబినేషన్లో పెగాసస్, క్రాప్ మ్యాక్స్ ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. లేదు అనుకున్న రైతులు మీరు ట్రాసిడ్ అందుబాటులో ఉంటే ట్రాసిడ్ ఒకటే కనుక తెచ్చుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఈ ట్రాసిడ్ను వచ్చేసి ప్రతి ఎకరానికి 300 ml మనం స్ప్రే చేసుకోవాలి. దీనికి కాంబినేషన్ క్రాప్ మ్యాక్స్ అయినా తీసుకోండి, లేకపోతే మనం మీకు ఏదైనా న్యూట్రిషన్స్ అగ్రిప్రో కానీ, బయోవిటా కానీ, సింజెంటా వాళ్ళది ఇషాబీన్ కానీ, ఈ రకంగా మీరు క్వాంటిటీస్ కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని కాంబినేషన్లో ట్రాసిడ్ కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. దీన్ని ఆల్రెడీ రెండు రకాల టెక్నికల్స్ ఉన్నాయి కాబట్టి ఇది కొంచెం కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని సింగిల్గా ఏదన్నా గ్రోత్ ప్రమోటర్స్ కానీ ఫ్లవర్ బూస్టర్స్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే చాలా మంది రైతులు కామెంట్స్లో ట్రాసిడ్ గురించి చెప్పమని అడుగుతున్నారు. ట్రాసిడ్ ఆల్రెడీ మనం స్ప్రే చేసాము, రిజల్ట్ అయితే చాలా బాగుంది. దానికి సంబంధించిన వీడియో కూడా నేను లాస్ట్ ఇయర్ స్ప్రే చేసిన వీడియో కూడా మనకి ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరైనా చూడని రైతులు ఉన్నట్లయితే ఆ వీడియో చూడండి మిత్రులారా. ఇక ఈ విధంగా కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో తామర పురుగు, దోమను కూడా నివారించుకోవడంతో పాటు పైముడత నివారించుకోవడంతో పాటు మొక్క మెత్తదనం రావడంతో పాటు ఈ డెలిగేట్ అనేది ఎక్కువ రోజులు స్ప్రే చేసినట్లయితే ఎక్కువ రోజులు అనేది దీని పనితనం ఉంటుంది మిత్రులారా. ఇది స్ప్రే చేసిన వెంటనే కూడా 2 అవర్స్లోనే ఈ మందు యొక్క ప్రభావం అనేది స్టార్ట్ అవుతుంది మిత్రులారా. కాబట్టి ఈ విధంగా మీరు ఈ కాంబినేషన్స్ లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే, డెలిగేట్ స్ప్రే చేయాలనుకున్న రైతులు ఈ కాంబినేషన్ పెగాసస్ కాంబినేషన్ లో స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది. వైరస్ కు సంబంధించి మిరపలో ప్రధానంగా ఇంకొక సమస్య వచ్చేసి వైరస్ అనమాట. వైరస్ కు సంబంధించి జైస్వాల్ ప్రో మిత్రులారా, మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాము. స్ప్రే చేసిన ప్రతి రైతు దగ్గరికి ఎక్కువ అంటే మనం ఒక సుమారు ఒక 5 ఎకరాల పైన రైతులు కనుక స్ప్రే చేస్తున్న రైతులైతే మాక్సిమం నాకు వీలున్నంత వరకు కూడా వాళ్ళ ఫీల్డ్ విజిట్ లో భాగంగా విజిట్ చేయడం జరిగింది మిత్రులారా. ఒక పల్నాడు ఏరియా అనేది కవర్ చేయడం జరిగింది. రీసెంట్ గా నేను కర్ణాటక ప్రాంతంలో దేవదుర్గ ఆ సరౌండింగ్స్ లో కూడా రైతులు వాడినారనమాట. ఆ వాడిన రైతుల దగ్గరకు కూడా వెళ్ళి వాటికి సంబంధించిన ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఏదన్నా మనం మందు చెప్పాము అంటే ఆ మందు ఖచ్చితంగా 100కు 100% రిజల్ట్ ఉంటేనే మనం రైతుల దగ్గరికి చెప్పడం జరుగుతుంది మిత్రులారా. కాంబినేషన్ కూడా అంతే, ఎందుకంటే మనం మన చేలో వాడిన మందులు మనం ఏదైనా రిజల్ట్ ఉంది, ఈ కాంబినేషన్స్ బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి అంటేనే మనం చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీకు వైరస్కి సంబంధించి జైస్వాల్ ప్రో మిత్రులారా ఎకరానికి వచ్చేసి 250 ml మనం సుమారు 6 పంపుల్లో మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంటుంది. 6 పంపులు అంటే 120 లీటర్స్ వాటర్లో కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే స్ప్రే చేసిన వెంటనే కూడా వైరస్ అనేది పక్క చెట్టుకి అటాక్ అవ్వకుండా స్పాట్లో కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా మనకి 5th day నుంచి న్యాచురల్ గ్రోత్ రావడంతో పాటు వచ్చే ఇగుర్లు చిట్టుగులు రావడంతో పాటు మనకి సన్న పురుగు మీద కూడా ఈ మందు అనేది ప్రభావం చూపిస్తుంది మిత్రులారా. కాబట్టి మిరపలో జైస్వాల్ ప్రో వచ్చేసి వైరస్కి సంబంధించి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి కూడా రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. దీనికి కాంబినేషన్ కూడా మనం ఏమి చెప్పట్లేదు, ఎందుకంటే మీకు ఈ మందుని సింగిల్ గా స్ప్రే చేసుకుంటే ఆ మందు యొక్క పనితనం అనేది మీకు తెలుస్తుంది మిత్రులారా. లేదు మీకు ఏదైనా కాంబినేషన్ ఎర్రనల్లి కానీ నల్లి ఉధృతి కనుక ఉన్నట్లయితే ధృవ అనమాట. మనం ధృవ కూడా ఇదే అనమాట. సేమ్ 250 ml మనం ధృవాన్ని కూడా స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులు. దీని కాంబినేషన్ కావాలనుకుంటే ధృవ ప్లస్ మన జైస్వాల్ ప్రో ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఎర్రనల్లి నివారించుకోవచ్చు, తామర పురుగు నివారించుకోవచ్చు, నల్ల తామర పురుగు నివారించుకోవడంతో పాటు వైరస్ సమస్య నుంచి కూడా మనం మా మిరప పంటను కాపాడుకోవచ్చు మిత్రులారా. ఈ విధంగా కనుక మనం స్ప్రేయింగ్స్ కనుక ఒక 2 స్ప్రేయింగ్స్ పడ్డాయంటే కనుక మన మిరప పంట మంచి దిగుబడులు కూడా సాధించుకోవడానికి అవకాశం ఉంది మిత్రులారా. ఇక ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you very much.